ఇవ్వడం లేదు. ఏదో నామకే వాస్తే నీకు పదవి ఇవ్వలేదయ్యా, నీకు ఏదో శాలువలు చేసి సన్మానం చేయడానికి పదవులు ఇవ్వలేదు. ఆ లక్ష్య సాధనకు నీవు గిరిజన మోర్చా అంటే యువకులు ఉంటారు, నువ్వు ఉంటావు, తప్పనిసరిగా ఈ బాధ్యత నిర్వహించాలి. ఎందుకని అన్యాయం చేస్తుంది పార్టీ, ఏది మాట్లాడినా ఉట్టి ఏదో ఒక రకంగా ఏదో చేసి అన్యాయం చేస్తున్నారు కనుక తప్పనిసరిగా సార్ ఇంకొక రిక్వెస్ట్ నాది, మహిళా మోర్చా, కిసాన్ మోర్చా 30% లంబాడీలు వ్యవసాయం చేస్తారు సార్. ఇలా గిరిజనులు లంబాడీలు 30% ధాన్యం పండిస్తారు వ్యవసాయం లోపల. ఎంత కష్టపడతారో మీకు తెలుసు, మీరు సర్వే చేసుకోండి. వాళ్ళని కిసాన్ మోర్చాలో కూడా ఈ గిరిజనులు కోయ కావచ్చు, గోడి ఏదైనా కులం కావచ్చు, ఈ 32 తెగల నుంచి కిసాన్ మోర్చాలో వేయండి, మహిళా మోర్చాలో కూడా వేయండి. చూడండి సార్ ఎంతమంది మహిళలు వచ్చి కూర్చున్నారు. కేవలం మమ్మల్ని గిరిజనులుగానే అక్కడనే రెస్ట్రిక్ట్ చేయకండి. చాలాసార్లు చాలా పార్టీలకు చెప్పినా వాళ్ళు వినలేదు, వినకుండా దెబ్బతింటున్నారు. కనుక దయచేసి మీరు యువ మోర్చాలో, మహిళా మోర్చా, కిసాన్ మోర్చాలో తప్పకుండా మా వాళ్లకు స్థానం కల్పించండి. మేము ఆయన ఎంబడి ఉంటాం, ఆయనకు సహకారాలు అందిస్తాం. మీరు ఇచ్చినారు, ఇద్దరు యువకులను ఇచ్చిండ్రు, కానీ వాళ్ళకి రెస్పెక్ట్.